హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ డే చక్రవర్తి గారి ఫ్యామిలీ, జగదీష్ గారి ఫ్యామిలీ ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా రోజులు గడిచాయి. అన్విని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ తనకి ఏం కావాలి అన్నా చిటికలో అరేంజ్ చేస్తున్నాడు ద్రోణ. అన్వికి 5 మంత్స్ వచ్చాయి. జగదీష్ గారు, మహేశ్వరి గారు వచ్చి అన్వి శ్రీమంతం పుట్టింట్లో చేద్దామని మాట్లాడడానికి వచ్చారు. అదే విషయం వాళ్ళకి చెప్పారు. కానీ ద్రోణ అస్సలు ఒప్పుకోలేదు. హనీని ఎక్కడికి పంపించను, నా కళ్ళ ముందే ఉండాలి అని గట్టిగానే చెప్పాడు. జగదీష్ గారికి, మహేశ్వరి గారికి కొంచెం బాధగా అనిపించినా తన కూతురుపై ద్రోణ ప్రేమను చూసి మురిసిపోయారు. మంచి ముహూర్తం చూసి అన్వికి శ్రీమంతం ఫిక్స్ చేశారు. శ్రీమంతం 2 రోజులు ఉంది అనగా అన్వి ఫ్యామిలీ మొత్తం వచ్చింది. ద్రోణ వచ్చేసరికి అన్వి రూమ్లో అతని కోసం చూస్తూ కూర్చుంది. ద్రోణ అది చూసి, ఏంటే ఇంకా పడుకోలేదు, టైంకి పడుకోమని చెప్పా కదా అని చిన్నగా మందలించాడు. నేను నా వంశీ కోసం చూస్తున్నాను, మధ్యలో మీకేంటి? నీ మొగుడి కోసం నువ్వు వెయిట్ చేయి, కానీ నా బేబీని ఎందుకు వెయిట్ చేస్తున్నావు? అవును, ఇంతకీ ట్యాబ్లెట్స్ వేసుకున్నావా? ట్యాబ్లెట్స్ వేసుకున్నాను, గంట గంటకి జ్యూస్ తాగుతున్నా. ఇందాకే అత్తమ్మ పాలు తీసుకొచ్చింది, తాగాను. ఈరోజు చాలాసేపు నిద్ర కూడా పోయాను. వంశీ, ఒక ఫేవర్ చేయరా? నా హనీ అడిగితే నేను కాదు అంటానా? ఏంటో అడుగు అంటూ తన పక్కనే సెటిల్ అయి భుజంపై చుట్టూ చేతులు వేశాడు. అంటే మరేమో మీరు అత్తమ్మకి ఇచ్చిన లిస్ట్లో బీట్రూట్ జ్యూస్ తీసేయమని చెప్పరా ప్లీజ్, అది తాగలేకపోతున్నా అని ఫేస్ ఒకలా పెట్టింది. నో, అస్సలు తీయను, నువ్వు అది తాగాల్సిందే, నీకు బ్లడ్ తక్కువగా ఉంది అని డాక్టర్ ముందే చెప్పారు, సో గప్చుప్గా తాగు ప్లీజ్ వంశీ అని క్యూట్గా ఫేస్ పెట్టింది. నువ్వు ఎంత క్యూట్గా ఫేస్ పెట్టినా నేను వినను, పడుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది. అన్వి కోపంగా అటు తిరిగి పడుకుంది. ఇది ఎప్పుడు జరిగేదే కాబట్టి ద్రోణ నవ్వుకొని మెల్లగా అన్విని తన వైపుకి తిప్పుకున్నాడు. అన్వి తన వైపు తిరిగిన ఫేస్ మాత్రం పక్కకి తిప్పింది. ద్రోణ తన భుజంపై చేయి వేసి, బంగారం మమ్మీ చూడు ఎలా అలిగిందో, నీకోసమే కదరా తాగమన్నది, కానీ మీ అమ్మ వినకుండా డాడీ పైన అలిగింది. నువ్వు ఫాస్ట్గా బయటికి వచ్చావు అనుకో, అప్పుడు ఇద్దరం కలిసి మమ్మీకి చుక్కలు చూపించాలి అని కడుపుపై ముద్దు పెట్టాడు. అన్వికి ద్రోణ మాటలు విని నవ్వొచ్చినా ఆపుకొని సీరియస్గా చూసింది. ద్రోణ తన వైపు చూసి, నీకు కూడా ముద్దు కావాలి అంటే అడుగు, అంతేకాని మా తండ్రి బిడ్డకి దిష్టి పెట్టకు అని చటుక్కున తన బుగ్గపై ముద్దు పెట్టాడు. అప్పటి వరకు కోపంగా చూసిన అన్వి ద్రోణ ముద్దు పెట్టగానే నవ్వింది. ద్రోణ నవ్వి తన్ని హగ్ చేసుకుని పడుకున్నాడు. వంశీ అన్న పిలుపుకి కళ్ళు తెరిచి తన వైపు చూశాడు. నేనొకటి అడుగుతాను, కాదు అనకూడదు. అడుగు హనీ. రేపు నా శ్రీమంతం కదా, మీరు నన్ను రెడీ చేస్తారా అని మెరిసే కళ్ళతో అడిగింది. అదేంటే, నీకు రెడీ అవ్వటం వచ్చుగా, మళ్ళీ నన్ను అడుగుతావేంటే? ప్లీజ్ వంశీ, నాకు రెడీ చేయటం రాదు, పడుకో, అసలే చాలా నిద్రొస్తుంది అని కళ్ళు మూసుకున్నాడు. అన్వికి బాధగా అనిపించి అలాగే ద్రోణ వైపు చూస్తూ నిద్రపోయింది. నార్మల్ చీరలో ఉన్న అన్విని రెడీ అవ్వమని రోహిణి గారు, మహేశ్వరి గారు, అతిథి, అంజు, తరుణి బ్రతిమలాడుతుంటే అసలు తనని కాదు అన్నట్టుగా కూర్చుంది అన్వి. మహేశ్వరి గారు సీరియస్గా, ఏంటి బ్రతిమలాడుతుంటే నిన్ను కాదు అన్నట్టు కూర్చున్నావు, లేచి రెడీ అవ్వు. వదినా నువ్వాగు, తరుణి వెళ్ళి ద్రోణాన్ని పిలుచుకురా అని పంపించారు రోహిణి గారు. తరుణి వెళ్ళి ద్రోణాకి విషయం చెప్పి అతన్ని తీసుకొచ్చింది. ద్రోణాని చూసి సైలెంట్గా ఉందే కానీ ఏం మాట్లాడలేదు అన్వి. ద్రోణ స్టైల్గా చేతులు కట్టుకుని తన్నే సూటిగా చూస్తూ, మీరందరూ వెళ్ళండి, తన్ని నేను తీసుకొస్తాను. ద్రోణ మాటలకి అందరూ వెళ్ళిపోయారు. అతను డోర్ క్లోజ్ చేసి వెళ్ళి అన్వి ముందు కూర్చొని, లే రెడీ చేస్తాను అనగానే హ్యాపీగా లేచి నిలబడింది. ఈ ముక్కేదో ముందే చెప్తే నేను ఇలా బాధపడుతూ కూర్చునేదాన్ని కాదు కదా అని తను కట్టుకోవాల్సిన పట్టుచీరను తీసి ద్రోణాకిచ్చింది. నిన్న నైట్ నాతో బ్రతిమాలించుకున్నావుగా, అందుకే ఈ పనిష్మెంట్. యాక్చువల్గా అయితే ఇంకా గట్టిగా ఇవ్వాలి కానీ లోపలున్న నా బేబీ కోసం వదిలేస్తా. అన్వి కోపంగా చూసింది ద్రోణ మాటలకి. చూసింది చాలు కానీ ఆ శారీని తీసేసి రా, ఇది కడతాను. అన్వి అలాగే ఉండేసరికి ఇప్పుడు వెళ్తావా లేకపోతే ఏదైనా చేయమంటావా అంటూ కొంటెగా చూశాడు. దెబ్బకి అన్వి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి 2 మినిట్స్ తర్వాత వచ్చింది. ద్రోణ శారీని తీసుకొని అన్వికి కట్టి తన్ని అద్దం ముందు కూర్చోబెట్టి హెయిర్ని స్టైల్గా కొప్పు కట్టి కొప్పు చుట్టూ పూలు పెట్టి నుదుటిన పాపిట్లో కుంకుమ పెట్టి ఆర్నమెంట్స్ వేసి చేతులకు గాజులు వేసి తన్ని నించోబెట్టి నడుముకి వడ్డాణం పెట్టి నిండుగా మహాలక్ష్మిలా కళకళలాడుతున్న తన అర్ధాంగి ఫేస్ని చేతుల్లోకి తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టాడు. ద్రోణ తన్ని రెడీ చేసినంతసేపు అలాగే చూసింది. మీరు ఇంత బాగా ఎలా రెడీ చేశారు? మీకు శారీ కట్టడం కూడా వచ్చా అని అడిగింది ఆశ్చర్యంగా. వచ్చు అన్న ద్రోణ మాటకి ఎలా వచ్చు అని అడిగింది. అంటే నువ్వు డైలీ శారీ కట్టుకున్నప్పుడు చూసేవాడిని. అన్వి కళ్ళు పెద్దవి చేసి మరీ చూసింది. మరి మీకు కొప్పు వేయడం ఎలా వచ్చింది? నైట్ నువ్వు పడుకున్నాక యూట్యూబ్లో చూసాలే. అన్వి అంతా విని కోపంగా మిమ్మల్ని అని కొట్టబోతుంటే ద్రోణ తన చేతుల్ని పట్టుకుని కొట్టకే, ఎంత బాగున్నావో తెలుసా, ఉండు అని అక్కడే ఉన్న కాటుకని తీసి అన్వి నడుము వంపుల్లో దిష్టి చుక్కలా పెట్టి నీకు మన బేబీకి అస్సలు దిష్టి తగలకూడదు అని తన్ని హగ్ చేసుకున్నాడు. అన్వి కూడా అతని చుట్టూ చేతులు వేసింది. ఇంతలో డోర్ సౌండ్ విని ఇద్దరూ దూరం జరిగి కిందికి వెళ్లారు. అన్వికి శ్రీమంతం జరుగుతుంటే ద్రోణ ఒళ్ళంతా కళ్ళు చేసుకొని మరీ చూశాడు. రోహిణి గారు ద్రోణాన్ని పిలిచి బొట్టు పెట్టి గంధం రాసి గాజులు వేయమని చెప్పారు. ద్రోణ అలాగే చేసి అక్షింతలు ఇవ్వడంతో వాటిని చేతిలోకి తీసుకుని అన్వి తలపై వేశాడు. అలా అందరి సమక్షంలో అన్వి శ్రీమంతం చాలా బాగా జరిగింది. కొన్ని రోజులకి మంచి ముహూర్తంలో అందరి సమక్షంలో దర్శి అలేఖ్యల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అన్వికి నెలలు నిండాయి. ద్రోణ తనని చాలా కేరింగ్గా చూసుకుంటున్నాడు. ఒకరోజు అన్వికి పెయిన్స్ రావడంతో తన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ద్రోణ టెన్షన్గా అటు ఇటు తిరగలేక లోపలికి వెళ్ళలేక సతమతమవుతుండగా రోహిణి గారు అతని భుజంపై చేయి వేసి అంతా మంచే జరుగుతుంది అన్నట్టుగా కళ్ళార్పారు. కొద్దిసేపటికి బేబీ గొంతు వినపడగానే అందరి ఫేస్లో నవ్వు చేరింది. నర్స్ బేబీతో బయటకు వచ్చి బాబు పుట్టాడు సార్ అని అతనికి ఇచ్చింది. ద్రోణ బాబుని చేతిలోకి తీసుకుని బాబు నవ్వుతూ చూస్తుంటే అలాగే చూస్తూ ఆ ఫీలింగ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక సంతోషంతో కన్నీళ్లు వస్తుంటే బాబుని గుండెకు హత్తుకొని నుదుటిపై ముద్దు పెట్టాడు. వెంటనే ఏదో గుర్తొచ్చి సిస్టర్ నా ఫేస్ నా వైఫ్కి ఎలా ఉంది అని అడిగాడు. ఫైన్ సార్, రూమ్కి షిఫ్ట్ చేశాక వెళ్ళి చూడండి అని వెళ్ళిపోయింది నర్స్. రోహిణి గారు మనమణ్ణి తీసుకొని తెగ మురిసిపోయారు. అచ్చం వీడు తల్లి నోట్లో నుండే ఊడిపడ్డాడు చూడండి అని చక్రవర్తి గారికి చూపించింది. చక్రవర్తి గారు బాబుని తీసుకొని అవును రోహిణి, అచ్చం వీడు అమ్మ పోలికే కాకపోతే తండ్రి అందం వచ్చింది అంతే కదా మనమడా అనగానే బాబు నవ్వాడు. బాబుని దర్శి అలేఖ్య కూడా ఎత్తుకొని ముద్దు చేశారు.